హాయ్ అండి, ఈరోజు పూర్ణం బూరెలు చేయబోతున్నాను. మనం పూర్ణం బూరెల కోసం ఎప్పుడైనా శనగపప్పు వాడకుండా శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకటే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. ఎప్పుడూ శనగపప్పుతోనే చేసుకుంటే శనగపప్పు కొంచెం వాతం కదా, అందుకనేసి కొంచెం హెల్తీగా అయితే ఈరోజు కందిపప్పుతోని పూర్ణం బూరెలు చేస్తున్నాను. ముందుగా మనం కందిపప్పు ఈ కప్పు తీసుకొని ఇందులో పోసేసుకుని చక్కగా నీళ్ళు పోసుకొని కడుక్కొని ఒక్క 2 విజిల్లో ఈ పప్పును ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే మంచిగా కడిగి పెట్టుకున్నాను కదా. పప్పుకు సరిపడా నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 విజిల్లో మనం ఇది ఉడికించేసుకుందాం. అయితే ఇది పూర్ణం బూరెల కోసం మనకు పూర్ణం అయితే పిండికి కావాలి కదా. చూడండి, ఇది వచ్చేసరికి నేను మినప్పప్పు ఒక కప్పు పప్పుకి 2 కప్పుల రేషన్ బియ్యం పోసుకొని నైట్ నానబెట్టేసుకొని రుబ్బేసుకున్నాను. చూడండి, మనకు ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉంటే మనకి పూర్ణం బూరెలు చాలా బాగా వస్తాయి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా మనం ఒక బొక్కల గిన్నె తీసుకొని పప్పు ఇలా ఇందులో వేసుకోవాలన్నమాట. అంటే నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి. ఇప్పుడు ఈ పప్పుని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇందులో పప్పును వేసుకుని మనకు పప్పుకి సరిపడా బెల్లం, చూడండి ఇప్పుడు ఇందులో పప్పు వేసుకున్నాం కదా, ఈ పప్పుకు సరిపడా బెల్లం వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం 2 ఇలాచి వేసుకొని ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీలోంచి తీసేసి నేను ఒక గిన్నెలో వేసుకుని ఇది మొత్తం ఆరిపోయేలా కలుపుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకు చిన్న చిన్న బాల్స్లా ఇలా రెడీ చేసుకోవాలి పూర్ణాన్ని. ఇగో ఇలా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసి ఇలా పక్కకు పెట్టుకోవాలి. అన్నీ అదే విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా రెడీ చేసుకోవాలి. వేసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం లడ్డూలు చేసుకున్నవి ఉన్నాయి కదా పూర్ణం, అవి ఈ పిండి మిశ్రమంలోకి ఒక్కొక్కటిగా ఇలా ఇలా చేసుకొని స్పూన్తో అయినా వేసుకోవచ్చు, లేదా మీరు చేయితోనైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా దీనికి పిండి పట్టేలా చేసుకొని ఈ ముద్దను తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. ఇలా ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఇట్లానే వేయించుకోవాలి. చూడండి, ఇలా కాస్త ఎర్రగా అయ్యేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లోకి ఇలా వేసేసుకోండి. మిగిలినవి కూడా ఇలానే వేసుకోవాలి.
ఫైనల్లీ పూర్ణం బూరెలు అయితే రెడీ అండి. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇంట్లో అకేషన్స్ అప్పుడు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో taste అయితే అదిరిపోయింది అంతే. సో ఇది కింద కొంచెం మాడినట్టు అనిపిస్తుంది కానీ ఏం మాడలేదు, ఎందుకంటే మనం వేసినప్పుడు నూనె ఎక్కువ హీట్ ఉంటుంది, అందుకే అలా అనిపిస్తుంది.